హాయ్ అండి.
ఆయన
RK Roja Selvamani కనపడట్లేదు ఏపీలో, ఎక్కడుందో తెలియట్లేదు. ఆవిడ చేసిన అవినీతి పుంకాను పుంకాలుగా బయటకు వస్తున్నాయి. ఆవిడ చేసిన అవినీతి కార్యక్రమాలు, ఆవిడ కోసం సెర్చింగ్లో ఉన్న పరిస్థితి ఇప్పుడు కొత్తగా ఆంధ్రాలో ఏర్పడిన ప్రభుత్వం. రోజా చేసిన అరాచకాలు, దోపిడీలు ఒకటి వినిపిస్తాం చూడండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మాజీ మంత్రి రోజా చిక్కుల్లో పడ్డారా అంటే అవుననే మాట వినిపిస్తోంది. గతంలో క్రీడలు పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు రోజా. ఆడుదాం ఆంధ్ర పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో 100 కోట్లకు పైగా, అవును 100 కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగినట్లు ఆరోపణలున్నాయి. ఆడుదాం ఆంధ్రాలో జరిగిన అక్రమాలపై కమిటీ వేసినట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వం దోషులను గుర్తించి డబ్బులు మళ్లీ రికవరీ చేస్తామంటున్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. అమరావతిలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందంటూ గతంలో రోజా చేసిన ఆరోపణలను నిరూపించాలంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సవాల్ విసురుతున్నారు.
రోజాని పట్టుకుని లోపలేసే కార్యక్రమం మొదలైంది. రోజా అడ్రస్ లేకుండా పారిపోయింది. 100 కోట్లు ఆడుదాం ఆంధ్ర పేరుతో 100 కోట్లు దోచుకుంది. ఇవి కాకుండా ఆవిడ మీద ఇంకా 13 అవినీతి ఆరోపణ కేసులు ఫైల్స్ సిద్ధమవుతున్నాయి. దాదాపు 5,000 నుంచి 8,000 కోట్ల మధ్యలో ఆవిడ దోపిడీ చేసిందనేది ఒక కథనం. సో ఇవన్నీ ఈవిడ చేసిన దోపిడీలన్నీ బయటకు తవ్వుతున్నారు. రోజా ఏమో కనపడట్లేదు, రోజా పారిపోయింది. ఏంటి పరిస్థితి, ఏం చెప్తారు రోజా గురించి?
ఒకటండి, ఈరోజు రాష్ట్రంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన వ్యక్తుల్లో మొదటి వరుసలో ఉండే వ్యక్తులు రోజా గారు ప్రముఖులు.
ఎస్
ఈరోజు ఏదైతే సినిమా రంగం నుంచి వచ్చి రాజకీయాల్లో ఎమ్మెల్యేగా మంత్రిని ఎదిగిన ఈవిడ ఈరోజు తలదించుకునే స్థాయికి ఈరోజు రాజకీయాలు వచ్చాయని చెప్పి చెప్పుకోవాలి. అదే Pawan Kalyan గారు సినిమా రంగంలో నుంచి వస్తే ఎన్నో విమర్శలు చేసింది, సినిమాలు చేసుకొని మీరు రాజకీయాలు ఎందుకు, అసెంబ్లీ గేటు కూడా తాకలేని చెప్పేసి. ఈరోజు ఆ వ్యక్తి ఎక్కడున్నాడు, ఈవిడ ఎక్కడుంది? ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి అవినీతికి పరాకాష్ఠగా జస్ట్ ఆ ఏదైతే ఆర్థికంగా యొక్క అవినీతి చేయాలో దానికి ఒక అడ్డు పేరు అవినీతిగా పెట్టుకున్న పేరే ఆడుదాం ఆంధ్ర. 100 కోట్లు కాదండి అధికారికంగా, అనధికారికంగా 200 కోట్లు ఉండొచ్చేసి అంచనా. ఎంతమంది చూడలేదండి ఈరోజు? నాసిరకమైన బ్యాట్లు, నాసిరకమైన క్రీడా సామాన్లు ఇవన్నీ ఇచ్చేసి శాప్ చైర్మన్గా గతంలో పనిచేసిన వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యి ఈరోజు వందల కోట్ల అవినీతి చెప్పారని చెప్పేసి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దానికి ఏం సమాధానం చెప్తారు ఈరోజు రోజా గారు? ఒక్క ప్రెస్ మీట్ అన్న పెట్టారు ఈరోజు ఓటమి జరిగాక. ఈరోజు గతంలో ఎగిరెగిరి పడ్డారు, ఈరోజు ఎక్కడికి వెళ్ళారు కూడా తెలియదు. ఇంకొకటి ఒకటి గమనించుకోవాలండి, ఇదే రోజా గారు గతంలో పర్యాటక శాఖ మంత్రిగా కూడా చేయడం జరిగింది. పర్యాటక శాఖలో కూడా కొన్ని వందల కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిటీని వేసింది.
ఎస్ అవును,
వీళ్ళు చేసిన ఆరోపణలు, వీళ్ళు చేసిన అవినీతి వీటన్నిటికి కూడా ఏదో ఒక చిన్న కేసుతో చిన్న ఫైల్తో అయ్యేది కాదండి. దీని మీద ఒక ప్రత్యేక కమిటీ నియమించారంటే అర్థం చేసుకోండి ఒకసారి ఎన్ని కుంభకోణాలు ఈరోజు వీళ్ళు చేసిన మొత్తం.
మొత్తం 13 కుంభకోణాలు ఉన్నాయి అంటారు. ఎస్ అవును.
ఈరోజు పాము పుట్ట పగిలి మొత్తం చీమలు బయటకు వచ్చే విధంగా మొత్తం బయటకు వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ రోజా గారు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. రెండోది ఒకటి గమనించుకోండి, ఈవిడికి ఏ విధంగా రాజకీయ పిచ్చి అనేది ఏ విధంగా ఉందంటే, ఈవిడ గతంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసిన టైంలో ఈవిడ పాదరక్షలు ఏవైతే ఉన్నారో పక్కన ఉద్యోగి చేత మోపించడం జరిగింది.
అవును.
దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వీళ్ళు అసలుకి రాజకీయానికి అర్హులా అనర్హులా అని చెప్పేసి. రోజా గారు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకున్నారండి. పెద్ద వ్యక్తిని పట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని సీనియర్ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని పట్టుకొని 13 సంవత్సరాలు చేసిన మనిషిని నోటికొచ్చిన విధంగా మాట్లాడారు ఈరోజు. ఈరోజు వాటన్నిటికీ సమాధానం చెప్పాలంటే మీ దగ్గర సమాధానం దొరుకుతుందా ఈరోజు రోజా గారు?
సో రోజా వయసు ఎంత ఉండొచ్చు అంటారు?
బహుశా 50,
56.
56.
56. ఈవిడి మంత్రిగా ఉంటూ జబర్దస్త్ కార్యక్రమంలో ఎకిలి వేషాలు, ఎకిలి చేష్టలు చేస్తూ, ఎకిలి నవ్వులు నవ్వుతూ, మరో పక్కన టిక్ టాకులు చేస్తూ ఈవిడ మంత్రిగా దోచుకుంటూ 5,000 కోట్ల నుంచి 8,000 కోట్ల వరకు దోచుకుందనేది ఈవిడి మీద ఆరోపణలు. దోచుకుంటూ ఇన్ని చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకొని ఉన్నాడు, ఎవరిని ఏమి అండు. ఈ దోచుకునే బ్యాచ్ దగ్గర నుంచి ఆయన వాటా ఆయన తీసేసుకుంటాడు, వీళ్ళని ఎవరిని ఏమి అండు, అందిన కాడికి దోచుకోండి దాచుకోండి అనే ఆయన చెప్తాడు. సో ఈరోజు రోజా అంటే మీరు ఇందాక అన్నారు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన వాళ్ళల్లో కారకుల్లో కొడాలి నానితో పాటు రోజా లాంటి వాళ్ళు కూడా ఉన్నారని.
అవును,
ఇటువంటి వాళ్ళందరినీ పెంచి పోషించిన పాము నాగపాము జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఓడిపోయి అసెంబ్లీలో ఒక మూల కూర్చోటానికి కారణం ఈ రోజా కూడా అంటాను.
ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అలవాటు అనేది ఉందని చెప్పేసి బయట ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, పొగడ్తలకి పడిపోయే పిచ్చి అని చెప్పేసి.
ఓకే,
వీళ్ళందరూ కూడా మీరు గతంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళండి. మీ రోజా గారు కూడా ఎంత తక్కువ కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా బదిలీ చేయాలో ఆ విధంగా బదిలీ చేశారు కాబట్టి మంత్రి పదవి ఇచ్చారు. ఆ మంత్రి పదవికి ఈవిడ చేసిన న్యాయం ఏదీ లేదండి ఈరోజు. రోజా గారు ఈరోజు నగర ప్రజలకి ఏం చేశారు? ఈరోజు 5 ఏళ్ళు మంత్రిత్వ శాఖ తీసుకొని కూడా ఈరోజు 5 సంవత్సరాల కాలంలో రోడ్లు కూడా బాగా చేయలేని పరిస్థితి అక్కడ. వాళ్ళందరికీ సమాధానం చెప్పే పరిస్థితి ఉందా ఈరోజు రోజా గారు? అదొక్కటి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి చెబుతూ ఉన్నారు ఈరోజు.
బీజేపీ పార్టీలో నన్ను చేర్చుకోండి మహాప్రభు, నాకు ఇక్కడ చాలా ప్రమాదంగా ఉంది, నేను చేసిన అరాచకాలు దోపిడీలు అన్నీ బయటకు లాగుతున్నారని చెప్పి బీజేపీ నాయకులతో టచ్లోకి వెళ్ళిందంట.
ఈరోజు ఎవరు కూడా స్వాగతించే పరిస్థితి లేదండి.
చీపమ్మన్నారంట.
ఎంతగా అవినీతి చేశారంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవాలి. ఉట్టుకి ఎగరలేనా ఆకాశానికి ఎగిరిందని చెప్పి సామెత దగ్గర విధంగా ముందు రాష్ట్రానికి రాజధాని లేదంటే ఇదే రోజా గారు అప్పట్లో ఆంధ్రప్రదేశ్కి ఐపీఎల్ టీం ఉండబోతా ఉంది అని చెప్పి చెప్పారు. ప్రజల్ని ఒక భ్రమలోకి తీసుకెళ్లారు. నిజంగా ఐపీఎల్ మ్యాచ్ అంట, దాన్ని ఐపీఎల్ సంబంధించిన అడుగులు ఏమైనా పడ్డాయి మరి ఆ రోజు? ఆడుదాం ఆంధ్ర అన్నారు, ఎక్కడ ఏం నిర్వహించారు అసలు వీళ్ళు? ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి డబ్బులు తిన్నారు తప్పితే వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడకు సంబంధించి ఏమన్నా అభివృద్ధి జరిగిందా? ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా సంబంధించినటువంటి క్రీడలు ఎన్నో జరిగాయి ఇక్కడ. ఈరోజు ఆ మంగళగిరి స్టేడియం వీళ్ళు ఏం అభివృద్ధి చేశారు?
ఒక టూరిజం శాఖ మంత్రిగా, ఒక క్రీడా శాఖ మంత్రిగా మీరు సమాధానం చెప్పగలరా? రాష్ట్రంలో క్రీడలకు సంబంధించి మీరు చేసిన అభివృద్ధి ఏంటి? ఈ శాఖకి సంబంధించి ఎన్నిసార్లు సమీక్షలు నిర్వహించారు? అదే మీరు ప్రతిపక్షం మీద కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి మీద కానివ్వండి, లోకేష్ గారి మీద, Pawan Kalyan మీద వ్యాఖ్యలు చేయాలంటే ఒంటి చేతి వెళ్ళిపోయే పరిస్థితి. సబ్జెక్ట్ తెలియకపోయినా కూడా మంత్రిత్వ శాఖను పక్కన పెట్టేసి వ్యక్తిగత శాఖ మీద దృష్టి పెట్టేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఈరోజు
చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టినప్పుడు ఆ సాక్ష్యాధారాలు ఎలాగో చూపించలేకపోయారు. ఆయన బెయిల్తో బయటకు వచ్చేశారు.
బాణసంచ పేల్చుకున్నారు వీళ్ళంతా కూడా.
స్వీట్లు పంచిపెట్టింది. చంద్రబాబు నాయుడు గారికి జైల్లో దోమలు కుడుతున్నాయంటే జైల్లో దోమలు కాకపోతే రంభా ఊర్వశీలు వచ్చి కుడతారా అని చెప్పి మాట్లాడింది ఒక మహిళ రోజా.
అవును, మహిళ. అవును,
ఆ భాష ఏంటి? 75 సంవత్సరాలు రోజాకి లైఫ్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు, ఆయనకంట జైల్లో ఉంటే దోమలు కదంట రంభా ఊర్వశి వచ్చి కుడతారా అని అడుగుతుంది.
ఈరోజు వాళ్ళందరూ తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టే విధంగా తయారైన వాళ్ళందరూ కూడా దానికి తగిన బుద్ధి చెప్పారు జనాలందరూ కూడా.
ఆ భాష ఏంటి?
ఈరోజు
ఆ దిగజారిపోయిన భాష ఏంటి? ఒక ఆడది మాట్లాడాల్సిన మాటలేనా ఇవి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే దానికి ప్రసిద్ధి అయిపోయిందండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే రాజకీయంగా ఉన్న వ్యక్తులందరూ కూడా తలదించుకునే విధంగా భాషకు సంబంధించి కానివ్వండి, వాళ్ళు చేసే పనులకు సంబంధించి కానివ్వండి, వాళ్ళ నాయకులు ఏం పనులు చేశారు? ఆయన పేరు ఏం పేరు? గోరంట్ల మాధవ్ మర్చిపోతారు జనాలు.
ఎస్ ఎస్
అంబటి రాంబాబు చేసిన కార్యాలు మర్చిపోతారా? అవంతి చేసిన కార్యాలు మర్చిపోతారా? రోజా గారు చేసిన పనులు మర్చిపోతారా?
కొడాలి వంశీ.
కొడాలి వీళ్ళందరూ కూడా వాళ్ళు చేసే పనులు, మాట్లాడే మాటలు రెండు కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంటాయి. అందుకే వీళ్ళందరూ ఒక్కడు కూడా గెలవలేదు, అందరూ ఓటమి పాలయ్యారు ఈరోజు.
అవును,
సో దాని అన్నిటి కూడా వీళ్ళు మూల్యం చెల్లించుకోవాలి ఈరోజు భవిష్యత్తులో.
ఓకే ఓకే అండి. ఇప్పుడు వైసీపీని తన సాయశక్తులా ప్రయత్నించింది సమాధి చేయడానికి. ఆవిడ సక్సెస్ అయింది వైసీపీని సమాధి చేయటంలో. ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇటువంటి వాళ్ళని దూరం పెడితే మళ్ళీ కనీసం వచ్చే ఎలక్షన్లో పులివెందుల ఒక్క సీటైనా గెలుచుకోగలుగుతాడు, లేదంటే ఆ ఒక్కటి కూడా పోగొట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నా అండి.
ధన్యవాదాలు.